హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో సమ్మర్ స్పెషల్గా పచ్చి జీడిపప్పు మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా జీడిపప్పుల్ని కట్ చేయించి తీసుకొచ్చిన తర్వాత చేతికి గ్లౌజులు వేసుకుని మాత్రమే పలుకులన్నీ ఒలిచి పక్కన పెట్టుకోండి. చేతికి గ్లౌజులు వేసుకోకపోతే జీడి అతుక్కుపోయి పొక్కులు వస్తాయండి. జాగ్రత్తగా మొత్తం పలుకులన్నీ ఒలుచుకున్నాక ఒక బౌల్లో వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని 10 నిమిషాలు నానబెట్టుకుంటే పైన స్కిన్ అనేది ఈజీగా పీల్ ఆఫ్ చేసుకోవచ్చు. అది నానేలోపు అరకిలో మటన్ని శుభ్రంగా వాష్ చేసుకునేది కుక్కర్లో వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత వాటర్ వేసుకొని 4-5 విజిల్స్ వరకు మటన్ని మెత్తగా ఉడికించేసుకోండి. అది ఉడికేలోపు వేడి నీటిలో నానబెట్టుకున్న జీడిపప్పుకైతే స్కిన్ని చక్కగా పీల్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేడి నీటిలో నానబెట్టుకుంటే ఇంత ఈజీగా స్కిన్ అయితే పీల్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద మసాలా కోసం కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ సోంపు, 2 లవంగాలు, 2 యాలకులు, 10 మిరియాల గింజలు, అర ఇంచు దాల్చిన చెక్క, 2 ఎండుమిర్చి వేసి మసాలా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకొని 2 ఇంచుల ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. 6-7 జీడిపప్పులు, పచ్చి జీడిపప్పులు కాదండి, మనం రెగ్యులర్గా వాడుకునే జీడిపప్పులు వేసి మంచిగా వేయించుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు 2 టమాటాలను కూడా ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని దానిలోకి పావు టేబుల్ స్పూన్ వేయించుకున్న గసగసాలు వేసి పొడి చేసుకొని దానిలోకి ఉడికించుకున్న టమాటాలను కూడా చల్లార్చిన వేసుకొని స్కిన్ పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్కిన్తో పాటు కూడా వేసుకోవచ్చు. మసాలా పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్నాక కర్రీ కోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్, కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి కట్ చేసిన వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా స్మూత్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరి ఎర్రగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవద్దండి. మూత పెట్టుకుంటే తొందరగా వేగిపోతాయి కదా ఆనియన్స్ అనేవి. చక్కగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకున్న తర్వాత దానిలోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, మీరు టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు కారం వేసి వేయించుకోండి. మరి ఎక్కువసేపు వేయించొద్దు, మాడిపోతుంది. 30 సెకండ్స్ వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ మసాలాల్ని ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత దానిలోకి గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుతూ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మాడిపోకుండా మసాలా అనేది పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు 3 నుంచి 4 నిమిషాలు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ మసాలాల్ని మనం ఎంత మంచిగా కుక్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. పచ్చివాసన లేకుండా కుక్ చేసుకున్న తర్వాత దానిలోకి ఉడికించుకున్న మటన్ని వాటర్తో పాటు వేసేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని, పచ్చి జీడిపప్పు కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని అడుగంటిపోకుండా మధ్యలో కలుపుకుంటూ 3 నుంచి 4 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. గ్రేవీ అనేది మరీ థిక్గా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి. సెమీ థిక్గా ఉంటే బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. నాకు ఇక్కడ అర గ్లాస్ వాటర్ అయితే సరిపోయింది. 3 నిమిషాల తర్వాత అర గ్లాస్ వాటర్ వేసేసుకొని కలిపేసుకొని తగినంత ఉప్పు అనేది సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇలా థిక్గా అయ్యేంత వరకు, సెమీ థిక్గా వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో. మటన్ అనేది ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతేనండి. థిక్ గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉండి మటన్ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ పచ్చి జీడిపప్పు కర్రీ నార్మల్గా మీరు రెగ్యులర్గా చేసుకున్న కర్రీ కన్నా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఈ సమ్మర్లో ఒకసారి ట్రై చేయండి. రైస్తో కన్నా బిర్యానీతో, చపాతీతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.